ఇక చెట్లు కొట్లు పెట్టా నేను. నీకు కాదు ఫోటో.
ఓం నమః శివాయ.
అదిగో అదే లావెండర్ టౌన్. పర్వాలేదు, చీకటి పడేలోపు చేరుకున్నాం.
ఓం నమః శివాయ.
ఈ చోటు చూస్తుంటే ఎప్పుడు చీకటిగానే ఉండేలా ఉంది. ఇదే పోకేమాన్ టవర్. ఇక్కడే గోస్ట్ పోకేమాన్ తిరుగుతూ ఉంటుంది.
ఓం నమః శివాయ.
దీనికి తగ్గిన పనులు అనాలి. నాకున్న
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః.
మన లావెండర్ సిటీకి చేరుకోగానే ఆ గోస్ట్ పోకేమాన్ పట్టుకోవడానికి సాయం చేస్తానని చెప్పారు.
సాంఖ్యసూత్రం మనుష్య మృగాది భేద నిర్ణయముల గురించి మరియు రోజు మనము మనిష ప్రమాణమును చెప్పుకుందాం.
ఎలాంటి గోస్ట్ పోకేమాన్లు ఏమీ చేయలేవు, గుర్తుంచుకోండి.
మనిషి యొక్క తొంభై ఆరు అంగుళములు, ఎనిమిది జానల పొడవు, ఎనిమిది జానల వలము, ఎనభై మూడు కోట్ల రోమంబులు, డెబ్బై రెండు వేల నరములు, అరవై ఆరు ఎముకలు, అరవై రెండు కీళ్ళు, ముప్పై మూడు ముళ్ళ పేగులు, సేరు గుండెలు, అర్ధసేరు రుధిరంబు, మడుగు నాలుగు సేర్లు, మాంసము సోల పైత్యము అరసోలెడు, శ్లేష్మము ఇన్నిటితో కూడియుండినది స్థూల శరీరము.
జ్వరం ఏం తెచ్చుకున్నాం హాల్లో నెల మేము నెల
మానవునికి సంబంధించిన శరీరము యొక్క తొంభై ఆరు అంగుళములు,
పదండి వెళ్ళి మొదలు పెడదాం.
మనిషి ఎనిమిది జానల పొడవు,
జేమ్స్, నీకేం కాలేదుగా?
ఎనిమిది జానల వలము, ఎనభై మూడు ఎనభై మూడు కోట్ల రోమములు, డెబ్బై వేల నరములు, అరవై ఆరు ఎముకములు, అరవై రెండు కీళ్ళు, ముప్పై మూడు ముళ్ళపేగులు, సేరు గుండె,
జొన్నలు నెరనికి వచ్చిందంట.
అర్ధసేరు రుధిరంబు, మనుగు నాలుగు సేర్లు, మాంసము సోల
ఏడక్క
సోల పైత్తము, అరసోలెడు శ్లేష్మము ఇన్నిటితో కూడి ఉండినది స్థూల శరీరము.
ఇక్కడేమీ లేదే.
చూడండి, సాంఖ్యసూత్రంలో మనిష మృగాది భేద నిర్ణయములు ఒక రకంగా ఉన్నాయి, మనిష ప్రమాణములు ఒక రకంగా ఉన్నాయి. మనిషి కర్మ యొక్క ఫలితం ఎట్లా అంటే ఇవన్నీ తెలుసుకొని నడవలసి ఉండెను. మానవుడు ఒక కర్మ ఫలితం ఎట్లా ఏం చేయాలో ఆ విధంగా చేయట్లేదేమో ఇప్పుడున్న పరిజ్ఞానాన్ని బట్టి, ఇప్పుడున్న జ్ఞానాన్ని బట్టి టెక్నికల్గా కంప్యూటర్ యుగంలోకి వెళ్తున్నాం. కాబట్టి మానవ జన్మ ఎంత దృఢమైనది, ఎంత నిశ్చలమైనది, మనము భగవంతుని ధ్యానించి నిత్య ఆ స్వామివారి యొక్క నామస్మరణ చేస్తే చాలండి, మన కర్మ ఫలితం పూర్తిగా తొలగిపోయి ఆయన ఒక సన్నిధికి చేరుకోవడానికి మార్గదర్శకులం అవుతాము, మార్గాన్ని చూపిస్తుంది. శివపంచాక్షరి పఠించండి, లేకుంటే అష్టాక్షరి మంత్రాన్నైనా పఠించండి. ఈ రెండిట్లో ఏది పఠించినా సర్వం సద్గురుమయమై ఆ యొక్క నిశ్చలాస్థితిని చేరుకోవడానికి మీకు ఒక మూలాన్ని చూపెడుతుంది, దారిని కనిపెడుతుంది.
ఆయన పూజ వరకు లేట్ అవుతుంది.
మీ యొక్క ఆత్మ సాక్షాత్కారమై మీ యొక్క మార్గా మార్గాన్ని వెతికి పెడుతుంది.
ఎవరికి ఇయ్యను కాక
అందుకే గురువు దగ్గర గురు సన్నిధిలో చేరి గురువు సేవ చేసి గురువు యొక్క
ఏ సన్న బియ్యం సన్న అయితే మేము సన్నయ్య అంటున్నా.
వేరే గొంతులు వినిపించాయి.
దీక్ష, గురువు యొక్క గురువు దగ్గర ఒక బోధ తీసుకొని ఆ యొక్క గురువు దగ్గర మంత్రదీక్షను పొంది ఆ గురువునికి శిష్యునిగా ఉండి ఆ మంత్రాన్ని సమకాలంలో పూర్తి ధ్యానముతో లీనమై ఉండి ఆ మంత్ర సూచన గురువు ఎలా సూచిస్తారో అలాగ పఠిస్తే అతి కొద్ది రోజుల్లో ఆ లక్షల సంఖ్యలో జపాలు చేసి
నిన్న ఇచ్చిర్రంట మరి నిన్న లేదంట తెస్తుందంట. మీ తమ్ముడు తెస్తాడు. మేము నిన్న లేకుంటే నిన్న ఇచ్చినాక సన్నయ్య ఇచ్చిర్రు. నిన్న ఫస్ట్ పోయిన రోజు అందరు సన్నయ్య ఇచ్చిర్రంట.
మీకు ఒక సంవత్సరమో ఏడాదో ఆ అందుబాటులో భగవంతుని యొక్క మహిమని మీకు తెలుస్తుంది. దేవుడు ఉన్నాడా లేడడానికి, లేడు అనడానికి, ఉన్నాడు అనడానికి కారణం కంపల్సరీ తెలుస్తుందండి.
ఎవరికి ఏమో పదిహేను రూపాయలు అంట కిలో.
లేడు అనే వాళ్ళకు చాలా దౌర్భాగ్యం అండి. మన దేశంలో దేవుడు లేడు అనే కొంతమంది చాలా విడ్డూరంగా మాట్లాడుతుంటారు. దేవుడు ఉన్నాడు అనడానికి రెండు కారణాలు చెప్తాను చూడండి.
నిజము. అందుకే వస్తుంది లేకుండా అయినా పదిహేను రూపాయలు
మానవ జన్మ మనం ఇంత చక్కగా జన్మనెత్తి తల్లి గర్భములో తొమ్మిది మాసాలు ఉన్నప్పటికీ మనకు శ్వాస ఎట్లా ఆడుకు ఆడుతుంది, మన పేగులు పలానా స్థితిలో పలానా ఇలా ఉండాలి అనేది ఎవడు ఎవరు దాన్ని జమ చేస్తారు?
తాత ఆకలి సాయం నీళ్ళని
మనకి కండ్లు కొన్ని
అట్లనే అన్నీ ఒకటి
కెమెరా కంటే పవర్ఫుల్,
అవును, మొన్నటి వరకు పది లెక్కనే ఇచ్చిర్రు.
అట్లా విజువల్గా ప్రింట్ అయి ఉంటాయి ఏదైనా వస్తువుని చూసినాం అనుకో. అలాంటి కళ్ళు, మన శ్వాస ఎట్లా ఇదవుతుంది, మన శబ్దం ఎలా వస్తుంది, మనం ఎలా మాట్లాడుతున్నాము అనే దాని మీద ఆలోచన చేసి చూస్తే తల్లిదండ్రి మనకు కన్న దైవం అయితే మనల్ని జీవాన్ని పోషించి మనల్ని నడయాడన చేసి అంత సూక్ష్మమైన శరీరంలో తల్లి గర్భంలో అంత మెత్తగా మనం ముద్దలాగా అంత మెత్తగా శరీరంతో ఉన్నప్పుడు మన ప్రాణనాడులన్నీ మనకి ఎట్లా వస్తాయి, మన రూపాన్ని ఎలా చెక్తారు,
అంటారు చాలా మంది అంటారు కానీ నేనైతే వాళ్ళకు ఆహా.
మన తల్లిదండ్రుల లాగానే మనం కూడా అదే యాజ్ it ఈస్గా వస్తాం ఎలా?
సపరేట్.
కాబట్టి భగవంతుడు ఉన్నాడు అనడానికి ఉదాహరణకు మనం ఎవరో చెప్తే తెలుసుకోవాల్సిన అవసరం లేదండి. ఆ యొక్క నామస్మరణ పంచాక్షరి కానీ అష్టాక్షరి కానీ మంత్రాన్ని జపం చేస్తుంటే ఆటోమేటిక్గా మీకు ప్రకృతిలో నుండి ఒక శబ్దం మీకు వినిపిస్తుంది. నీవు నేను ఎలాగ మాట్లాడుతున్నామో అలాంటి శబ్దం మీకు వినిపిస్తుంది. దాన్ని గ్రహించాలి. సడన్గా మనం గాలిని చూపి అంటే చూపించలేము. కాబట్టి భగవంతుడు కూడా అంతేనండి, మాట మనకు శబ్దం వినిపిస్తుంది. ఆయనతోని మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో అప్పుడు మనకు ఆ శబ్దం వినిపిస్తుంది. దాన్ని గమనించండి. నువ్వు నడిచే మార్గంలో కరెక్ట్ నడిస్తే ఆ దేవుడు ఎలాంటి సూచన మీకు ఇస్తారో అది సక్రమంగా
ఆ కాలం మీద
సర్దిద్దుకొని ఆ స్వామివారిని కంపల్సరీ మీరు పూజిస్తారని
ఏం పోయాను పోయానా పోయాను
పంచాక్షరి కానీ అష్టాక్షరి కానీ పఠించి నిత్య నారాయణ మంత్రం కానీ శివపంచాక్షరి కానీ మంత్రాన్ని పఠించి కలిపి పఠించండి.
ఏంటిది?
పఠించిన మీకు
కాళ్ళ మీద కాళ్ళ మీద.
ప్రయోగం బాగుంటుంది. ఓం నమ శివాయ నమ, ఓం నమో ఆది నారాయణాయ నమ, నమో వాసుదేవాయ నమః. యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు మరియు నా ఛానల్ చూసిన వారందరికీ ధన్యవాదాలు. మరియు వాళ్ళకు పాదాభివందనాలు చేస్తూ ఈ సన్మార్గంలో నడిచే వాళ్ళకే పాదాభివందనాలండి. అందరికీ చేస్తున్నాను అనుకోకండి, దైవ మార్గంలో నడిచిన వాళ్ళకే పాదాభివందనాలు ఉంటాయి. ఓం నమ శివాయ నమః.
మీరిద్దరు ఇంత.